హాస్పిటల్లో హీరో రవితేజ అని తెలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట హీరోయిన్ అనుష్క గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. అనుష్కకి రవితేజకి ఎంతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. వీరిద్దరూ విక్రమార్కుడు సినిమాతో ఇంకాస్త దగ్గరయ్యారు. మరి వీరిద్దరు సినిమాల పరంగానే కాదు, నిజ జీవితంలో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారట. మరి ఈ తరుణంలోనే రవితేజ గారికి ఇంతటి మరి షూటింగ్లో ఇలా గాయపడ్డారని తెలిసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎంతో ఎమోషనల్గా ఇప్పుడే తన ఇంటికి చేరుకున్నారట అనుష్క గారు. మరి RJ75 cinema షూటింగ్లో పాల్గొన్న రవితేజకు ప్రమాదవశాత్తు కుడి చేతికి గాయమైనట్లుగా తెలుస్తుంది. అయితే గాయంతోనే షూటింగ్లో పాల్గొన్నారట రవితేజ గారు. మరి తను కుడి చేతికి గాయం ఎక్కువ కావడంతో హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి తరలించడం జరిగిందట. రవితేజ కుడి చేతికి ఆపరేషన్ కూడా చేయించినట్లుగా వైద్యులు వెల్లడిస్తున్నారు. అంతేకాదు, 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి డాక్టర్స్ సైతం చెప్పారట. ప్రస్తుతం మరి హీరో రవితేజ పరిస్థితి నిలకడగా ఉంది. కాకపోతే మరి 6 వారాల పాటు రెస్ట్ ఖచ్చితంగా అవసరం పడుతుందని డాక్టర్స్ చెప్పడంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి మన రవితేజకి ఇలాంటి సిచ్యువేషన్ రావడంతో సినీ నటులు, హీరోలు మరి హీరోయిన్లు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. షూటింగ్లో ఇంతటి కష్టాలుంటాయని మరి హీరోల కష్టాన్ని సైతం గుర్తించాలి అంటూ కూడా ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడే రవితేజ ఇంటికి చేరుకొని రవితేజతో ఎన్నో విషయాలు మాట్లాడి అక్కడి నుంచి వచ్చారట అనుష్క గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి రవితేజ గారు పూర్తి ఆరోగ్యంగా తొందరగా కోలుకోవాలని, మరి ఎంతో ఎనర్జెటిక్గా ఉండే రవితేజ గారు ఇలా ఉండడం మేము చూడలేకపోతున్నామంటూ కూడా అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.